సక్షం ఈ భారతం అక్షయం భారతం త్రివిక్రమం భారతం పరాక్రమం భారతం. స్వాభిమాన స్వావలంబ దివ్యాంగులు శిరమునెత్తి గర్జించి నినదించి శంఖమూదితే సమగ్ర భారతం సాకారమవ్వదా, సశక్త భారతం సాధ్యమవ్వదా, సశక్త భారతం సాధ్యమవ్వదా. సక్షం ఈ భారతం అక్షయం భారతం త్రివిక్రమం భారతం పరాక్రమం భారతం. విశ్వమంత వెలుగు నింపు ఆ ప్రచండ భానుని రథసారథి అనూరుడు మన ఆదర్శం. జ్ఞానమోక్ష సాధకుడు జనక మహారాజు గురువు అష్టావక్రుని జీవనమనుసరణీయం. గులాబురావు సూరదాసు పంచాక్షర పుట్టరాజు అంధత్వం అధిగమించి అమరులవ్వలేదా. సంకల్పం సాధన సమానత్వ భావన సంఘటన యోజన సాధించును చేతన. నేత్రము లేకుంటేనేమి మనోనేత్రమున్నది, అనుభూతులు అవసరాల గుర్తించుతున్నవి. వైకల్యం వల్ల అడుగు తడబడితేమున్నది, లక్ష్యం వైపుకి పయనం సాగుతూనే ఉన్నది. సహాయం పొందు చేయి సేవ చేయ కదిలింది, ఆధారం కయ్యారాటము తొలగిపోయింది. తనకు తాను సాక్షిగా అందరికీ రక్షగా పరోపకార దీక్షను ప్రపంచాన చాటింది. సక్షం ఈ భారతం అక్షయం భారతం త్రివిక్రమం భారతం పరాక్రమం భారతం. స్వాభిమాన స్వావలంబ దివ్యాంగులు శిరమునెత్తి గర్జించి నినదించి శంఖమూదితే సమగ్ర భారతం సాకారమవ్వదా.
అందరికీ నమస్తే అండి. సక్షం దివ్యాంగుల కోసం పనిచేస్తున్న అఖిల భారతీయ సేవా సంస్థ నంద్యాల జిల్లా నంద్యాల నగరంలో సక్షం ఆధ్వర్యంలో ఎండాకాలంలో చలివేంద్రం గత 2 నెలలుగా నడుస్తూ ఉన్నది. అలాగే మే మాసంలో ఎండలు విపరీతంగా ఉండడం వల్ల ఈ నెల నుంచి ప్రతిరోజు మజ్జిగ వితరణ కూడా చేయబడుతుంది. ఈ మజ్జిగ వితరణలో దాతలు సహకారం తీసుకుంటూ ప్రతిరోజు మజ్జిగ వితరణ జరుగుతుంది.
ఈ రోజుకి ఏడో రోజు నడుస్తున్నది. ఏడో రోజు దాత అలవాల వెంకట సత్యనారాయణ గారి కుమారుడు, ద్వితీయ కుమారుడు పుట్టినరోజు దివ్య సందేశ్. దివ్య సందేశ్కు జన్మదిన శుభాకాంక్షలు సక్షం ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఈ దివ్య సందేశ్కు మా యొక్క ఆశీర్వాదాలు, ఆశీస్సులు, తర్వాత బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సక్షం భారత్.
సమర్థ భారత్.
సక్షం భారత్.
సమర్థ భారత్.
సక్షం భారత్.
సమర్థ భారత్.
बोलो भारत माता की बोलो बोलो भारत माता की बोलो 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 भारत माता की
జై. జై. జై.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.